అదే పాత హెచ్ఎం రాగానే ఖతం కర్ దూంగా, మతపరమైన రిజర్వేషన్ను నేను తీసేస్తా అని ఎన్నోసార్లు చెప్పినాను. చెప్పినల్లా నేను అమిత్ షాకు గతంలో లెటర్ కూడా రాసినాను. అమిత్ షా గారికి సుప్రీంకోర్టులో కూడా ఆ అడ్వకేట్ కూడా అడగడం జరిగింది. మీ అమిత్ షా గారు పబ్లిక్ మీటింగ్ లో రిజర్వేషన్ గురించి మాట్లాడుతున్నారు, ఇది కరెక్ట్ కాదు, మ్యాటర్ is sub judice ఉంది, ఇది మతపరంగా రిజర్వేషన్ కాదు, ఇది socially, educationally and economically backwards వారి గురించి ఇచ్చినాము. ముస్లిమ్స్ లో అందరికి లేదు, సయ్యద్కు లేదు, మొఘల్కు లేదు, పఠాన్కు లేదు, నవాయత్కు లేదు, షియాకు లేదు. అలాంటి 14 కమ్యూనిటీస్ కి ఇచ్చినాం. మా దగ్గర వందలు ఉన్నారు కమ్యూనిటీస్. అందులో ఓన్లీ 14s లో అది ధోబీ అంటే వాషర్మెన్, ధోబీ, హజాం, కసాబ్, హెయిర్ కటింగ్, అలాంటి బీద వాళ్ళు ఉన్న వాళ్ళకే ఈ రిజర్వేషన్ ఉంది. అది ఆటోమేటిక్ హిందూ సోదరులు కూడా ఉంది. అదే ఏ మొత్తం వైద్య ముస్లిమ్స్ ఇస్తున్నాను. ఓన్లీ ఆ టైంకు కానీ ఇద్దరు కూడా వృత్తి అదే. దోబి అంటే దోబి, ముస్లిం దోబి, హిందూ దోబి. దాని మీదనే సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. అందు గురించి నేను ఆయనకు స్పెసిఫిక్ గా 5 పేజీలు అన్ని జీవోలతో సహా ఎప్పుడెప్పుడు ఈ జీవో విషయంలో 1993-94లో విజయభాస్కర్ రెడ్డి గారు జీవోఎంఎస్ నంబర్ 30 ద్వారా ఈ రిజర్వేషన్ ప్రారంభం ఆడికి మొదలైంది. దాని తర్వాత ఈ జీవోస్ కూడా మీకు పెడుతున్నాను. జీవో 30లో ఇలా స్పెసిఫిక్ కమ్యూనిటీస్ పెట్టినారు. ముస్లిం, తెలగ, బలిజ, ఒంటరి ఇది పెట్టినారు. దాని తర్వాత జీవో 33లో కూడా 14 ముస్లిమ్స్ లో ఎవరు అని పెట్టినారు, ఆల్ ముస్లిమ్స్ లేదు. ఇవన్నీ కూడా చెప్పి మళ్ళీ ఒక దేశ ప్రధానమంత్రి 140 కోట్ల జనాభాకు ఒక ప్రధానమంత్రి నుండి ఆయనే హిందూ ముస్లిం హిందూ ముస్లిం మాట్లాడుతూ ఉంటే మాకే సిగ్గు అనిపిస్తుంది. ఒక దేశ ప్రధానమంత్రి ఈ లెవెల్లో ఎందుకు మాట్లాడుతున్నారా బాబు? అందు గురించి నేను లెటర్లో మోదీ గారు మొత్తం డాక్యుమెంట్స్ పంపుతున్నాను. అసెంబ్లీలో బిల్ ఏం పాస్ అయింది, హైకోర్టులో మన 5 జడ్జెస్ బెంచ్ హైకోర్టు ఏమిచ్చింది, 7 జడ్జెస్ బెంచ్ ఏమిచ్చింది, సుప్రీంకోర్టు 3 జడ్జెస్ ఏమిచ్చినారు, ఇప్పుడు కాన్స్టిట్యూషన్ బెంచ్ లో పెండింగ్ ఉంది. అది 2010 నుంచి ఇవాళ అంటే సుమారు 19-20 ఇయర్స్ నుంచి పెండింగ్ లో ఉంది. ఇవాళ దాదాపు 20 లక్షల విద్యార్థులు ఉన్నత విద్యలో చదువుకొని వాళ్ళ బతుకులు మారినాయి. వాళ్ళు కూడా సమాజంలో సేవ చేసే పొజిషన్కి వచ్చినారు because of this reservation. మీరు కేవలం రిజర్వేషన్ తో వాళ్ళకు ప్యానిక్ చేయకుండా అప్పర్ కాస్ట్ మరి బీసీ కాస్ట్లో కొట్లాడ పెడుతున్నారు. నా లెటర్లో నేను డైరెక్ట్ గా చెప్పినాను, అయ్యా మేము రిజర్వేషన్ ఇచ్చే ముందు 2004 కంటే ముందు మన స్టేట్ లో బ్యాక్వర్డ్ క్లాస్ కు 25% రిజర్వేషన్, ఎస్సీస్ కు 16%, ఎస్టీస్ కు 6%. దీన్ని బట్టి టోటల్ 46% రిజర్వేషన్ ఉంది. 46% ఉంటే మేము 5 ఇచ్చినాం 2004లో, 51 అయింది. High court justice Sudarshan Reddy bench ఏమన్నారంటే 50% కంటే మించదు, మీరు 1% తగ్గించి మళ్ళీ చేంజ్ చేసుకుని రండి అంటే 1% తగ్గించి 5 కు 4 చేస్తే 46 + 4. ఎవరిది ఒక బీసీ సోదరుది కానీ, ఒక దళిత సోదరుది కానీ, ఒక ఎస్టీ సోదరుది కానీ ఎవరిది కూడా ఒక రిజర్వేషన్ మేము ఎవరిని తీసుకోలేదు. అలాంటి టైంలో మోదీ గారు దేశ ప్రధానమంత్రి అంటే అమిత్ షా గారు మాటి మాటికి ఎలక్షన్ లో మాట్లాడి దేశంలో చిచ్చు పెడుతున్నారు, హిందూ ముస్లిం హిందూ ముస్లిం అని. కాబట్టి ప్రధానమంత్రికి క్రిస్టల్ క్లియర్ గా డీటెయిల్స్ గా రాస్తూ క్రానలాజికల్ గా ఎట్లా ఎట్లా అయింది, ఎప్పుడెప్పుడు అయింది, రిజర్వేషన్ మతపరంగా కాదు, బిల్ కాపీ పెడుతున్నా, అసెంబ్లీలో పాస్ అయిన బిల్ పెడుతున్నా, హైకోర్టు జడ్జ్మెంట్స్ పెడుతున్నా, పెట్టి ఇది ఎట్లా ఇంప్లిమెంట్ అవుతుంది అని 3 పేజెస్ ప్రధానమంత్రి రాస్తూ మళ్ళీ ఒకసారి ప్రధానమంత్రి గారు ఒకవేళ మళ్ళా రిజర్వేషన్ గురించి మాట్లాడితే మాత్రం నేను సుప్రీంకోర్టులో ఇప్పుడు జరుగుతున్న కేసులో నేను ఒక మెంబర్ పిటిషనర్ ఉన్నా, నేను స్వయంగా పిటిషనర్ ఉన్నా, తెలంగాణ గవర్నమెంట్ ఆంధ్ర గవర్నమెంట్ తో సహా.